అయితే పోయిన గురువారం నాడు యాక్సిడెంట్ అయింది. మన ఎవరు ఆమె రజియా అనే వాళ్ళ అబ్బాయి యాక్సిడెంట్ చేసిండు. ఆమె వారం రోజుల నుంచి పోలీస్ వ్యవస్థ వ్యవస్థ వెళ్తున్న అసలు ఎవ్వరు ఇంత రెస్పాండ్ కాలేదు. శనివారం రోజు మా గ్రామ సర్పంచ్ పిటిషన్ ఇచ్చిపోయిండు. ఇచ్చిపోయినాక కూడా వాళ్ళు యాక్సిడెంట్ చేసిన బండి ఆ వ్యక్తిని హ్యాండ్ ఓవర్ ఇప్పటికి కూడా హ్యాండ్ ఓవర్ చేసుకోలేరు. ఇంత నిర్లక్ష్యమైంది పోలీసులు. పోలీసులకు ఖచ్చితంగా వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ మీద చర్య తీసుకోవాలి. అన్యాయం జరుగుతుంది మాకు. ఖచ్చితంగా దీని మీద మీరు మాకు న్యాయం చేస్తారని మేము కోరుకుంటున్నాం. పోకముందుకే వాళ్ళు ఆల్రెడీ మేము పోయినామన్నట్టుగా వాళ్ళు వీడియో తీసుకురు. మేము మేము ఏదో చేసామన్నట్టుగా వాళ్ళు పోలీసులను పంపించారు. మేము మార్నింగ్ పది గంటలకు వచ్చినాము. వచ్చిన తర్వాత రో రోజంతా తిరిగితే మూడు గంటల నుంచి నాలుగు గంటల దాకా ఎవ్వరు రాలేరు. ఒక్క పది నిమిషాలు పోయి వాళ్ళ ఇంటికాడ కూర్చుంటే పోలీస్ బండి వచ్చింది. అప్పటికప్పుడే వాళ్ళ భర్త ఫోన్ చేసిండు. ఇంత నిర్లక్ష్యం ఇంత ఎందుకు, ఇది పోలీస్ వ్యవస్థ ఎందుకు?
అదే మేము పది నిమిష మేము ఒక పది నిమిషాలు కూర్చుంటేనేమో మూడు సార్లు ఫోన్ చేసిండు.
పది నిమిషాలు కూర్చుంటే పోలీసు వెహికల్ వచ్చింది.
గురువారం నాడు యాక్సిడెంట్ అయితే పిటిషన్ పెడితే ఈ వరకు ఒక బండి లేదు, మనిషి లేదు.
గురువారం నాడు పిటిషన్ ఇచ్చిపోతే, శనివారం నాడు పిటిషన్ ఇచ్చిపోతే ఇప్పటికి ఏది లేదు.
అంటే అంత మేము అంత అదా
పిటిషన్ ఇస్తే ఫోన్ నెంబర్ ఉంటుంది కదా, ఫోన్ చేసైనా కనీసం ఎట్లుంది ఏం
కనీసం చర్య
అట్లా న్యాయం
చేస్తాను ఉన్నారా
తీసుకోవచ్చు కదండి.
చేస్తా అనుకున్నా, అన్యాయం చేస్తా అనుకున్నా పోలీసు
లేరా?
మేమైతే పోలీస్ వ్యవస్థ మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని మేము
వాళ్ళు.
ఉన్నారు ఇక ఇద్దరు, వాళ్ళిద్దరు ఇట్లా అన్యాయంగా
ఖచ్చితంగా కోరుకుంటున్నాం.
ఎస్పీ లెవెల్ ఇట్లా
చేశారు.
మాకు
చేసిర్రు మేడం? వారం రోజుల నుంచి ఏం చేసిర్రు మేడం?
మా మీద ఇంత చేసిండు, మళ్ళీ వాళ్ళ మీద ఎందుకు చేయలేని మాకు ఉండదా? ఆమె కుటుంబానికి అన్యాయం జరిగిందా, మనకు జరిగిందా?
అది వారం రోజుల నుంచి
సార్ మీరు తలుచుకుంటే వన్ అవర్ తెప్పిస్తారు.
ఆ, మీరు తలు- తలుచుకుంటా మీరు
మీరు తలుచుకుంటే వన్ అవర్ తెప్పిస్తారు. మీరు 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 అనుకుంటే మీరు అనుకుంటే వన్ అవర్ one hour one hour one hour ఇట్లా పడుతుంది మీరు అనుకుంటే.
ఆ, ఇప్పుడు వస్తుంది అంతే అదే. ఆ, ఆ.
ఎంతో మంది
వెల్దుర్తి మండలంలో ఎక్కడ యాక్సిడెంట్ అయినా మీరు బండిని మాత్రం ఫ్రీ పోలీస్ స్టేషన్ తేవద్దు అసలే.
తర్వాత నేను పోయి అడగలేము కదా, ఈ బాబు ఈ వెహికల్ తీసుకొని పోయినాం అంటే నేనేమన్నా మేడం అట్లా లేకుండా పోతే టైం పడుతుంది మేడం, పలానా మనిషి పలానా కార్లో తీసుకుపోయిండు, మీకు ఈజీగా అయితే మేడం అని కూడా చెప్పినాము.
ఇది మాత్రం నిజాయితీ చెప్తున్నాం. ఆ.
చెప్పినప్పుడు మీకు వెంటనే రెస్పాండ్ అయినామా?